శ్రీమాత్రే నమః. శనివారం జన్మించిన వారి లక్షణాలు, గుణగణాలు, బలహీనతలు, అదృష్టం, ఉద్యోగం, వ్యాపారం గురించి తెలుసుకుందాం. శనివారం పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి? వారు ఏ రంగంలో రాణిస్తారు? ఆరోగ్యపరంగా వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? శనివారం పుట్టిన వారు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే సత్ఫలితాలు కలుగుతాయి? శనివారం పుట్టిన వారికి అదృష్టయోగం ఎలా ఉంటుంది? ఇలాంటి విషయాలన్నింటినీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. శనివారం శక్తివంతమైన గ్రహం, శనిచే పాలించబడుతుంది. ఇది సౌర వ్యవస్థలో రెండవ అతిపెద్ద గ్రహం. శనివారాన్ని వారంలోని ఏడవ లేదా చివరి రోజుగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిగ్రహం శక్తివంతమైన గ్రహంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆ రోజు పుట్టిన వారిపై శనిగ్రహం లోతైన ప్రభావాన్ని చూపుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతకంలో శని స్థానం మరియు కదలిక చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఫలితంగా శనివారం పుట్టినవారు కష్టపడి పనిచేయటం, స్థిరత్వం, క్రమశిక్షణ మరియు న్యాయవర్తన కలిగిన వారై ఉంటారు. శనివారం జన్మించిన వ్యక్తులు జీవితానికి దృఢమైన విధానాన్ని తీసుకుని నిశ్చయాత్మక వ్యక్తులు. నిదానంగా, స్థిరంగా కష్టపడి పనిచేసేవారుగా ఉంటారు. క్రమశిక్షణలో ఇతరులకు భిన్నంగా ఉంటారు. వారు తెలివైన మరియు వృత్తిపరమైన ఆచరణాత్మక జీవితంలో సరళమైన విధానాన్ని అనుసరిస్తారు. కొన్నిసార్లు ముందుగా మరియు అనుమానాస్పదంగా ఉండవచ్చు. శనివారం జన్మించిన వ్యక్తులు కుటుంబ వ్యవస్థలో ప్రముఖ స్థానాలను ఆశ్రమిస్తారు. శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించేవారే ఉంటారు. చాలా పరిణితి చెందిన వ్యక్తులు. కుటుంబంలో తన బాధ్యతలను చాలా పరిమితులు గౌరవంతో నెరవేరుస్తారు. అయినప్పటికీ సమయ నిర్వహణ వారికి కష్టంగా ఉంటుంది. శనివారం జన్మించిన వారికి అంతగా కలిసి రాదు అని చాలా మంది వాపోతూ ఉంటారు. కానీ వీరు కష్టజీవులు. అంతేకాని వృత్తి వ్యాపారాల్లో కష్టపడి పైకి వస్తారు. జీవిత భాగస్వామి కూడా వీరికి అనుగుణంగా నడుచుకుంటారు. మనం పుట్టినరోజు లేదా వారం ప్రకారం చేసుకుంటే మన జీవితంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు బుధవారం పుట్టిన వ్యక్తికి భూమి కలిసి వస్తుందని, శుక్రవారం పుడితే లక్ష్మీదేవి తాండవిస్తుంది అని రకరకాల నమ్మకాలు మనుషుల్లో ఉన్నాయి. శనివారం రోజున పుట్టిన వారిలో ఎలాంటి మార్పులు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా సాంప్రదాయాల్లో శనివారానికి వారానికి చివరి రోజుగా భావిస్తారు. శనివారానికి పాలకుడు శనిగ్రహం. ఈ రోజు పుట్టిన వ్యక్తులు కుటుంబంలో కీలక పాత్రను పోషిస్తారు. వారి జీవితం అంత సాఫీగా సాగదు. వీరిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం పుట్టిన వ్యక్తులు జీవితంలో నిశ్చలమైన మనసుతో ఉంటారు. నిదానంగా, స్థిరంగా ఉన్నప్పటికీ వీరు తీవ్రంగా శ్రమిస్తూ క్రమశిక్షణ కలిగి ఉంటారు. అంతేకాకుండా తెలివిగా, ప్రొఫెషనల్గా, ప్రాక్టికల్గా ఉంటారు. కొన్ని విషయాలు కఠినంగా, ముక్కుసూటిగా ప్రవర్తిస్తూ ఉంటారు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం జన్మించిన వ్యక్తులు ఎంతో పరిణితిగా ఆలోచిస్తూ వారి బాధ్యతలను, పనులను సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటారు. బయటకు గంభీరంగా కనిపిస్తూ ఉన్నా అప్పటికీ వీరికి అర్థం చేసుకున్న వారితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. సమయపాలన ఖచ్చితంగా పాటిస్తూ పని కూడా ఎంతో తెలివిగా కష్టపడి చేస్తూ ఉంటారు. అయితే ప్రతి విషయాన్ని అనుభవం ద్వారా తెలుసుకుంటారు. జీవితంలో ఎంచుకున్న లక్ష్యాలు, కోరుకున్న కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు. శనివారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 8. వీరు శనివారం రోజు శివాలయాలను దర్శించడం, స్వచ్ఛంద సంస్థలను విరాళాలు ఇవ్వటం ఉత్తమం. వృత్తిపరంగా చూసుకుంటే శనివారం జన్మించిన వ్యక్తులు ఉన్నత హోదాలకు చేరుకుంటారు. ఎందుకని అంటే వీరు ఎంతో తెలివైన వారు. వ్యాపారాల విషయానికి వస్తే కొంతమంది మాత్రమే వ్యాపార రంగంలో ఆటుపోట్లను అధిగమిస్తారు. ప్రతి అంశంలోనూ లెక్క ప్రకారం వెళ్లాలనే తలంపుతో, అంటే క్యాల్కులేషన్ మైండ్తో ఉంటారు. సహజంగానే వ్యాపారంలో వీరికి కొన్ని నైపుణ్యాలు ఉంటాయి. సామర్థ్యానికి తగిన పెట్టుబడులు పెడితే ఏ వ్యాపారమైనా సరే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా అందరూ కూడా మీతో బృందంగా కలిసి పనిచేసేందుకు ఇష్టపడతారు. శనివారం జన్మించిన వ్యక్తులకు ప్రేమ విషయంలో కొంచెం సిగ్గు ఎక్కువగానే చెప్పొచ్చు. వ్యక్తిగతంగానూ వీరికి సిగ్గు ఎక్కువే. జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు ఈ ధోరణిని అధిగమించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మీ హృదయం చాలా మంచిది. మీ జీవిత భాగస్వామిని బాగా చూసుకుంటారు. అంతేకాకుండా సెలెక్టివ్గా ఉంటారు. జీవిత భాగస్వామి కోసం ఎంతగానో వెతికినా తర్వాత గాని ఎంచుకోరు. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలని భావిస్తారు. మీ భాగస్వామి కూడా మీ పరిస్థితి అర్థం చేసుకుని మీకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఇతరుల నుంచి సలహాలు తీసుకునేందుకు అంతగా ఆసక్తి చూపరు. ఎందుకు అంటే మీ మనసు చెప్పినట్లే వెళ్తారు. మీరు మీ కుటుంబ సంక్షేమానికి అంకితమవుతారు. మీ జీవిత భాగస్వామిపై ఎక్కువగా ఫిర్యాదు చేయకుండా ఉండండి. ఎప్పుడూ కూడా మీ జీవిత భాగస్వామిని అనుమానించవద్దు. జీవితంలో వారికి ఇష్టమైన ప్రదేశానికి వెళ్లేందుకు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండండి. సంతోషకరమైన వైవాహిక జీవితం విషయానికి వస్తే అసూయ, అనుమానమే మీ శత్రువులు. ఈ రెండూ ఎప్పుడైతే వదిలేస్తారో అప్పుడు మీకు సంతోషకరమైన వైవాహిక జీవితం ఏర్పడుతుంది. శనివారాల్లో జన్మించిన వ్యక్తులు సాధారణంగా ఇతరులను తొందరగా నమ్మరు. కానీ వారితో బలమైన సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు వారు కనెక్ట్ అవ్వడానికి అవతల వ్యక్తులను అద్భుతమైన వ్యక్తులుగా కనిపిస్తారు. శనివారం జరిగిన వ్యక్తులు ఎల్లప్పుడూ వారు తప్పుల నుండి జీవిత పాఠాలను నేర్చుకుంటారు. వారు గొప్ప సంస్థా నైపుణ్యాలను కలిగి ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారి ఆకాంక్షలు మరియు లక్ష్యాలను విజయవంతం చేయడానికి గొప్ప ప్రయత్నాలు చేస్తారు. పుస్తక పరిజ్ఞానం కంటే ఆచరణాత్మక అనుభవానికి విలువ ఇస్తారు. వారు నేర్చుకునే వాటి ద్వారా ప్రయోజనం పొందటంలో నైపుణ్యం కలిగి ఉంటారు. శనివారం జన్మించిన వారు ముదురు రంగు కలిగి ఉంటారు.
స్వభావంతో అంతర్ముఖులుగా ఉంటారు. అపారమైన సహనం కలిగి ఉంటారు. సులభంగా కోపం తెచ్చుకోరు. శనివారం జన్మించిన వ్యక్తులు స్వతహాగా దాతృత్వము కలిగి ఉంటారు. పేదలకు సేవ చేయటం వల్ల ఆసక్తిని కలిగి ఉంటారు. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు. వ్యాపార చతురత కలిగి ఉంటారు. నిబద్ధత కలిగి ఉంటారు. వారు చేసే ప్రతి పనిలో పరిపూర్ణత కలిగి ఉంటారు. ఈ లక్షణాలు వారిని ఏదైనా ఉద్యోగం లేదా విజయం సాధించనా చేస్తాయి. అయితే ఈ లక్షణాలు ముఖ్యంగా వ్యాపార లావాదేవీలలో ఆస్తిగా మారుతాయి. శనివారం జన్మించిన వారు సహజ వ్యాపారవేత్తలు. వారి వ్యాపారంలోనూ ఏ రూపంలోనైనా రాణిస్తారు. అయినప్పటికీ కొన్ని సమయాల్లో ముందుగా ఉంటారు. ఇతరులు వారితో సన్నిహిత సమన్వయంతో పనిచేయటం కష్టంగా ఉండవచ్చు. తమ పనులకు లోతుగా కట్టుబడి ఉంటారు. వారిచే నిర్వహించబడే ప్రాజెక్టులు లేదా వ్యాపారాలను విజయవంతంగా పూర్తి చేసేలా వారి సామర్థ్యాలకు అనుగుణంగా పనిచేస్తారు. శనివారం జన్మించిన వ్యక్తులు విశాల హృదయం కలిగిన వ్యక్తులు. తమ ప్రేమ భాగస్వాములకు తమను తాను పూర్తిగా సమర్పించుకుంటారు. వారు స్వతహాగా సిగ్గుపడతారు. సౌకర్యవంతమైన ప్రేమ జీవితాన్ని గడపాలనుకుంటే వారు తమ సిగ్గును అధిగమించాలి. వారు స్వతహాగా వ్యక్తుల స్వభావాన్ని పరిశీలించి అర్థం చేసుకుని ఎంపిక చేసుకుంటారు. చాలా స్వతంత్రంగా ఉంటారు. వారి భాగస్వామి వారి ప్రాధాన్యతలను మరియు అవసరాలను అర్థం చేసుకోవాలని కూడా కోరుకుంటారు. సాధారణంగా ప్రేమతో సహా అన్ని విషయాలలోనూ తమ హృదయాన్ని అనుసరిస్తారు. ఇతరుల నుండి సలహాలను ఎప్పటికీ తీసుకోరు. శనివారంలో జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు. వారి యొక్క నైపుణ్యం వారి వివాహ సంబంధాలు మరియు సమస్యల పరిష్కారంలో కూడా చూడవచ్చు. వారు తమ కుటుంబ సంక్షేమం కోసం అంకితభావంతో కట్టుబడి పనిచేస్తారు. తమ వైవాహిక బంధంలో లొంగిపోవడాన్ని పట్టించుకోరు. ఎక్కువగా ఫిర్యాదు చేయటం మానుకోవాలి. వారి అనుమానాస్పద స్వభావం మరియు అసూయపడే ధోరణిని తగ్గించుకోవాలి. జీవిత భాగస్వాములకు కూడా వ్యక్తిగత స్వేచ్ఛని ఇచ్చేలా ఉండాలి. వారు తమ పిరికి స్వభావాన్ని అధిగమించాలి. అప్పుడే వారి వైవాహిక జీవితం సుఖంగా ఉంటుంది. శనివారం అంటేనే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరం. అదేవిధంగా ఆంజనేయ స్వామికి శనిదేవతల ఆరాధన ఉత్తమం. తప్పక హనుమాన్ ఆలయాలు, శివాలయాలు, వెంకటేశ్వర ఆలయాలు సందర్శన, ప్రదక్షిణలు సకల దోషాలను పోగొడతాయి. శనివారం రుద్రాక్ష దేవతల ఆరాధన మంచిది. పాప మృత్యువు నుంచి తప్పించుకోవాలనుకునేవారు శనివారం నాడు నువ్వులతో హోమం చేసి నువ్వులను దానం ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల పూజ చేసిన వ్యక్తికి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. శనిదోష పూజాది కార్యక్రమాలు కూడా చేయవచ్చు.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.